చాలా ఉంటాయి ఇలాంటి పుట్టగొడుగులు అయితే.
మీ ద్వారానే టేస్ట్ వచ్చిందని అందరు చెప్తున్నారు.
కాలిందా? నోరైతే ఊరిపోతుంది. సరిపోద్దా చూడు.
సరిపోద్ది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మీ ముందుకు నిజంగానే ఒక అద్భుతమైన వీడియో అయితే తీసుకురావడం జరిగింది. ఈ వీడియో అయితే చాలా మంచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటా ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవిరితోటి మనం ఈరోజు అయితే వంట వండబోతున్నాము. ఓన్లీ ఆవిరితోటి ఉడికిస్తాం ఫ్రెండ్స్. ఆ వీడియో అయితే అనేది మనకు వీడియోలో అయితే చూద్దాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది అనుకుంటా. మీకు చాలా మందికి వీడియో అయితే కొత్తగా అనిపిస్తుంది. మా గిరిజనులకి అయితే ఈ వంటకం ఏంటనేది పూర్తిగా తెలుసు అనమాట. చిన్న చిన్న పుట్టగొడుగులు అనమాట. అది కూడా పరిమాణానికి చాలా చిన్నది ఉంటుంది. ఆ పుట్టగొడుగు అయితే ఆ పుట్టగొడుగుని అయితే తీసి మనం అయితే కూర వండుకుందాము. దాంతోపాటు మనమైతే పిట్టును కూడా వండుకుందాం అనమాట. ఆ పిట్టు ఏ విధంగా వండుతాం అనేది అయితే వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. మా గిరిజన ప్రాంత వాసులు అయితే అప్పుడప్పుడు ఈ వంటకాన్ని అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. మరిన్ని ఇలాంటి వీడియో కావాలంటే మా girijana jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళి కలుద్దాం. అయితే మనము పుట్టగొడుగులు అయితే తీద్దాము. ఇది చిన్న చిన్నవి ఉంటాయి, మరి పెద్ద పెద్దవి అయితే ఉండవు. చిన్న చిన్నవి చూపిస్తాను మీకు, చూడండి. చాలా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది చూస్తారు కదా ఫ్రెండ్స్, చాలా చిన్న చిన్నవి. ఇది ఒక పరిమాణం అయితే చాలా చిన్నగా ఉంటుంది. ఇదైతే మనం మొత్తం తీసేసుకుందాము. చూసారా, ఇదంతా పుట్టగొడుగులే, చిన్న చిన్నవి, చిన్న చిన్నవి, ఎక్కువ పెద్ద పెద్దవి అయితే ఉండవు. ఇది చిన్న చిన్నగానే ఉంటాయి అన్నమాట. చాలా మంచిగా ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ. ఇది మొత్తం అయితే మనం తీసుకొని కూర అయితే వండుకుందాం. వీటికి తీస్తున్నాం ఇక్కడ. ఇది ఫ్రెండ్స్, ఇలాంటివి తీసుకోవాలి, చాలా బాగుంటుంది ఈ కూర అయితే. బాతి మొత్తం తీస్తున్నాం అలాగా, చూసారు. తేనెటీగలు వెళ్తున్నాయి మరి, ఇక్కడ సౌండ్ వస్తుంది. మేమైతే ఈ పుట్టగొడుగుని బలిసతి అంటాము. బలి అంటే ఇసుక అని అర్థం అనమాట. అంటే ఈ పుట్టగొడుగు అయితే ఎక్కువ ఉంటాయి, అందుకోసమే మా వాళ్ళు అయితే బలిసతి అంటారు. ఏదో ఫ్రెండ్స్, ఇలా వస్తే ఇంకా ఇక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి, చూసారా? ఇదిగండి, చాలా ఎక్కువ ఉన్నాయి, చూసారు కదా. ఇక్కడైతే భలే ఉంది. ఇదిగో పుట్టగొడుగు, ఇలాంటి పుట్టగొడుగులో మనం తీసుకుందాము. చాలా ఎక్కువ ఉన్నాయి రకృతి, మనం చూసావా? ఇదంతా ఉన్నాయండి. ఇదంతా మనం ఇప్పుడు తీసేసుకుందాము. పాత్రలు అయితే తీసుకుంటున్నాం. ఇదిగో అయితే ఇంతవరకు ఇంత తీసాము. ఇది వీటికైతే మనము ఎటువంటి ఆయిల్ లేకుండా వండుకోవాలండి, చాలా మంచిగా ఉంటుంది. ఆయిల్తో అయినా వండుకోవచ్చు, కానీ ఈరోజు అయితే మనం వితౌట్ ఆయిల్ తోటి మనం వండుదాము.
కూర సరిపోద్ది కదా, నేను కూడా తీస్తాను ఇప్పుడు. ఓకే అండి, ఇది మొత్తం అయితే తీసాక నేను చూపిస్తాను. మనం ఇంతవరకు తీసుకున్నాం కదా పుట్టగొడుగు, ఇంతే దొరికింది, చాలా తక్కువే, ఎక్కువ అయితే లేదు. పుట్టగొడుగులు అయితే చాలా రకాలు ఉంటాయి. వీటికైతే మనం తీసుకెళ్ళి కడుక్కుందాం. ఇప్పుడు పడతారు జాగ్రత్త. ఇక్కడైతే మనము క్లీనింగ్ చేసుకుందాం ఈ పుట్టగొడుగునైతే. ఈ పుట్టగొడుగునైతే ఇక్కడ కడుక్కొని పక్కన అయితే ఉంచుకుందామండి. నీట్గా ఈ మట్టి అంతా ఈ ఇసుకలా ఉంటుంది, ఆ ఇసుక అంతా పోవాలి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే లేకపోతే ఇసుక కొరుక్కుంటుంది. నీట్గా కడుగురా. మీ ప్రాంతంలో అయితే ఈ పుట్టగొడుగు దొరుకుతుందా లేదో ఒకసారి కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. మా ప్రాంతంలో అయితే ఒక ఐదు ఆరు రకాల పుట్టగొడుగులు అయితే మాకు దొరుకుతాయి. చాలా ఉంటాయి ఇలాంటి పుట్టగొడుగులు అయితే. కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని అయితే చెడు ఉంటాయండి. అది కూడా చూసుకొని మనమైతే తినాలి. లేకపోతే కొన్ని పుట్టగొడుగులు అయితే తింటే చాలు మత్తు వచ్చేస్తుంది అనమాట. అలాంటివి అయితే తినకూడదు, ప్రాణానికి హానికరం, అలాంటివి తినకూడదు.
ఫ్రెండ్స్, ఈరోజు వంటకానికి అయితే తపెలన ఈ ఇదైతే గడ్డితో తయారు చేశారు. మా భాషలో అయితే వీటికి పుడ అంటారు. వీటికైతే తెలుగుతో అయితే నాకు తెలియదండి. ఇది ఒక అంటే ఇది ఏ రూపంలో అల్కలు అనేది ఒకసారి చూడండి, చూసారా? ఇది అయితే మనము పిట్టు వండడానికి అయితే పనికి వస్తుంది ఇది. దాంతోపాటు మనం ఐలు ఏదైనా తీస్తుంటాం కదా, అలాంటివి ఏదైనా కూడా ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇదైతే గడ్డితో అల్లి ఉన్నారు, చూసారా? భలే ఉంది మొత్తానికి, మంచిగా అల్లి ఉన్నారు. ఇది చూసారా ఎలా ఉందో, చాలా బాగుందండి. ఇది ఇదంతా గడ్డే. ఇప్పుడు మనకు అడవిలో కనిపిస్తుంది కదా ఈత గడ్డి, ఆ ఈత గడ్డితోటి అయితే ఇది మొత్తం అల్లి ఉన్నారు. ఇలా తీసుకెళ్ళి అయితే ఇది కడుక్కుందాము. దాంతోపాటు ఇది తపేలా చూసారా, ఈ రెండు అయితే తీసుకెళ్ళి గడ్డలు అయితే మంచిగా కడుక్కొని తీసుకొచ్చి వీటిపైన అయితే మనము ఇప్పుడు వంట చేద్దాం. ఓకేనా?
కడుక్కొని మనమైతే ఇప్పుడు కూర వండుకుందాము.
ఇంత ఇందాక తీసాం కదా పుట్టగొడుగు, ఇంత వచ్చింది మాకు చూసారా, చాలా తక్కే, చాలా బాగుంటుంది. మేము ఏ విధంగా వండుతాం అనేది వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నించండి.
ఫ్రెండ్స్, మనమైతే అక్కడ మంటెట్టుకున్నాము. ఒక రెండు పొయ్యిలు అయితే ఈరోజు తయారు చేసుకుంటాం అనమాట. ఒకటైతే కూరకి, ఒకటైతే పిట్టుకి. పిట్టు అంటే మా ఒరియా భాషలో అయితే మండ్రు. అది రాగి పిండితో మనం అయితే తయారు చేస్తాము. అది కొంచెం వింతలా ఫుడ్, ఆ ఫుడ్ అయితే కొంచెం వింతలా ఉంటుంది. చూడండి బాగుంటుంది అనమాట ఏ విధంగా తయారు చేస్తామనేది. ఆ మొన్న అయితే బీభత్సంగా వర్షం వచ్చింది, అప్పుడు అయితే కర్రలు మొత్తం తడిసిపోయింది, ఏకంగా పూర్తిగా కర్రలు తడిసిపోయింది అనమాట. పిండి కలుపుకోవడానికి అయితే ఆకులు అయితే మనం పేరుస్తున్నాము. ఈ విధంగా మంచిగా పేర్చుకొని ఇక్కడైతే పిండి కలుపుకుందాము. ఇదే ఫ్రెండ్స్, మనం తెచ్చుకున్న చోడి పిండిని అయితే ఇక్కడ పోసుకున్నాము. రెండు పిండిలు అయితే కలిపేసుకున్నాము. పైన ఇది చూసారా బాలామృతం, ఇది లోన వైట్ ఉంది కదండి, ఇది చోడి పిండి. ఇది ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని తర్వాత వాటర్తో పొడి పొడిగా మనము వీటికైతే కలుపుకొని ఈ వంటకం అయితే వండుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కలిపేసుకున్నాం కదా ఈ పిండి దగ్గర అయితే లైట్గా వాటర్ యాడ్ చేసుకొని పొడి పొడి తయారు చేసుకుందాము.
చూసారా, ఈ విధంగా అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలండి, లేకపోతే మొత్తము ముద్దగా అయిపోద్ది. ఈ పిండిని అయితే మనం పొడి పొడిగా తయారు చేసుకోవాలన్నమాట. మా ఒరియా భాషలో అయితే వీటికి పొడ పొడ అంటారు అనమాట. ఆ విధంగా అయితే మనం తయారు చేసుకుందాము. మనం ఎక్కువ కలిపేసుకున్నాం అనుకో బాగోదు ఈ వంటకానికి. లైట్గా పొడి పొడిగా ఉండాలి, అలా కలుపుకోవాలి. చూసారా ఏ విధంగా కలుపుతున్నాము. ఈ వంటకానికి అయితే ఈ విధంగానే కలుపుకోవాలి, ఇలాగే కలుపుకోవాలి. మొత్తానికి ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులో వేసుకుందామండి. చూసారా, మా గిరిజనులు స్పెషల్గా అనమాట, మా తాత వాళ్ళు అయితే ఇది స్పెషల్గా తయారు చేసి ఉంచారు. ఇదైతే ఇదే ఫ్రెండ్స్ ఈతగడ్డి అనమాట. ఇది ఈ ఈతగడ్డితోటి ఇదైతే అల్లేరు. చూసారా ఎలా అల్లి ఉన్నారు, అసలు గట్టిగా ఉంది ఇదైతే, ఇంకా చాలా గట్టిగా ఉంది. ఇక్కడైతే పిట్టునైతే మనం వండుకుందాం. ఇప్పుడు చిన్నది కాల్చేద్దాం, ఇక్కడ ఇక్కడ ఉంచేద్దాము. ఇక్కడ ఉంచేసి ఫ్రెండ్స్ ఇది ఉందా ఈతగడ్డిని అయితే చిన్న చిన్న వీళ్ళు తీసేసుకోవాలి, చిన్న చిన్నదిగా, ఎందుకంటే మనకు కిందన పిట్టు పడకుండా ఉండడానికి ఇదైతే మనం వేసుకుంటాం అన్నమాట.
తీసుకురండి అది.
సరిపోద్ది సరిపోద్దిరా.
ఉంది ఒకటి ఉంది.
ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇదైతే ఈ విధంగా కిందన అయితే వేసుకోవాలి అనమాట. ఎందుకంటే పిట్టు కిందన పడిపోకుండా ఉండడానికి ఇది ఇలా వేసేద్దాము. పడిపోద్ది అంటావు ఇట,
సో చెప్తున్నారు ఫ్రెండ్స్,
వేసేసి సరిపోద్ది సరిపోద్ది.
ఇది కూడా వేసి ఉందాం ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం మొత్తం ఆవిరితోటి ఉడుకుతుంది కావున మనకు ఆవిరి వచ్చేటట్టుగా అయితే కొంచెం ఉండాలి, లేకపోతే ఉడకదు.
నువ్వు ఆవిరి రాకుండా చేసేస్తున్నావు అక్కడ.
ఇదిగో చూసారా,
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా చేసి చూడండి.
ఏ పడిపోతుంది ఇంకా.
ఊడిపోతుంది చూడండి.
ఇదిగో అనమాట, ఇదిగో ఇక్కడ చూడు కన్నం ఉంది, ఇక్కడ చిన్న ఓలు ఉంది కదా, ఈ ఓల్ని అయితే మనం మూయాలి. మూయాలంటే మనం ఈ విధంగా గడ్డి అయితే ఉంటుందా, ఈతనైతే మనం తెచ్చుకొని
బాబా బాబా సరిపోద్ది సరిపోద్ది, వద్దు వద్దు.
కింద నిలిపోద్ది. ఇది ఇది ఒకటి వేసేద్దాము, ఎందుకంటే ముందు జాగ్రత్త, ఇంకా కిందన పడిపోతే కష్టం కదరా,
వెళ్ళదు వెళ్ళదు.
బాగా
లేకపోతే డుంబ అయిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది వేసుకుందాము. ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూసారా,
నేను కూడా వేసి
ఈ విధంగా అయితే వేసుకోవాలి. వీటికైతే మనం మండ్రు అంటాము, తెలుగుతో ఏమంటారు కామెంట్ చేయండి. మా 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 ప్రాంతంలో అయితే వీటికి తెలుగుతో అయితే పిట్టు అంటారు. ఇది మనము చోడి పిండితో అయితే తయారు చేస్తాము, కానీ ఈరోజు మనం రెండు కలిపి అయితే చేస్తున్నాం. రెండు కలిపి చేస్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే ఈ విధంగా చేసి మనం తిన్నాం కావున మిమ్మల్ని
వాటర్ వేసి అగ్గిమట్టించి
ఎప్పుడు తినున్నానంటే కామెంట్ చేయండి.
చెప్తున్నాను. ఈ పిట్టును అయితే ఈ విధంగా వండుతాము. ఇది లేనప్పుడు మనం కుండ ఉంటుంది కదండి, కుండలు కూడా చేసి ఉండవచ్చు. రెండు విధాలుగా అయితే చేయొచ్చు, ఒక రెండు మూడు విధాలుగా అయితే ఈ ఈ ఫుడ్డును అయితే తయారు చేయవచ్చు ఎక్కడైనా. సో మనమైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది మా తాతలు ముత్తాత వాళ్ళ నుండి ఇదైతే ఉంది, అందుకోసమే ఈ దగ్గర ఉండి అయితే మీకు చూపిస్తున్నాము.
పత్తి కూడా తినేస్తుంది.
చేసిన తర్వాత అయితే మనం ఇందులో ఆకు అయితే పెట్టుకోవాలి.
భలే అది
మనం తెచ్చుకున్నాం కదా అడ్డాకు, ఈ ఆకే మనం పెట్టుకుందాము. వీటికైతే ఇలా పెట్టుకోవాలి, ఎందుకంటే ఆవిరంతా బయటకు రాకుండా ఉండడానికి ఈ విధంగా పెట్టాలి.
భలే కనిపిస్తుంది.
బాగా అనిపిస్తుందా
ఆహా.
ఆవిరైతే? ఇది కిందన పెట్టామా,
ఇది ఇది వేసే వేసే అన్నీ వేసాయి.
ఇక్కడ పెట్టున్నాం ఆకు, ఇక్కడ కిందన పెట్టి మనం ఆకుకైతే ఎదుగుతున్నాం. ఇంకా ఇలా ఉంది కదా, ఇదైతే మొత్తం వేసేయాలి. అప్పుడే మనకు తొందరగా ఉడికిపోద్ది ఫ్రెండ్స్. మరీ ఇంకా అంటే కిందన నొక్కకూడదు, అలా నొక్కేమనుకో మనకు ఉడక ఉడకదనమాట. గట్టిగా నొక్కకూడదు, లైట్గా మనం ఆకు అలాగే అయిపోద్ది.
తోపు అలాగ అయిపోద్ది.
అందుకే ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఓకే, ఇదిగో అయితే మనం రెడీ చేస్తాము. ఇప్పుడు ఎసరు వేసుకుందాం. ఇప్పుడు తీసుకొచ్చి దీని మీద అయితే వేయాలండి. మనమైతే ఎసరు వేసుకున్నాము. పాండ్య మండట్లేదా మంట?
కర్ర తగ్గిపోయింది.
కర్ర తడిసిపోవడం వలన కర్ర తడిసిపోవడం వలన మనకు మంట అయితే సరిగ్గా మండట్లేదు
ఏరమాయా ఊదుమాయా. నువ్వు ఊదాలి, నువ్వు ఊదితే మంట వెలుగుతుంది.
అవును, నిన్న మొన్న ఈరోజు ఉదయం వర్షం పడిందేమో.
ఎంత ఊదుతావు?
ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా పిట్టు, ఆ పిట్టును అయితే ఎసరాలు అయితే వేసేదాము. వాటర్ అయితే లైట్గా ఏడే వచ్చింది, అలా ఏడే ఏడే అయితే ఉడికిపోద్ది కదా. ఇప్పుడు మనం అయితే వేసేదాము. ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూసారా ఎలా వేసుకున్నాము.
సరిపోయిందా?
వాటర్ అయితే ఇది ఉంది కదండి, ఇది ఇదైతే అడుగున తగలకూడదు అనమాట. వాటర్లో వాటర్లో తగలకుండా ఉండాలి, లేకపోతే వాటర్ అంతా పైకి ఎక్కిపోద్ది, అప్పుడు ముద్దగా అయిపోద్ది మనకు. అందుకే కొంచెం తగలకుండా కింద భాగంలోనే వాటర్ కొంచెం తగ్గించాలి. అలా చేసి పెడితే మనకు బాగుంటుంది. లేకపోతే ఆవిరితోటి ఆ వాటర్ పైకి ఎక్కి అది మొత్తం ముద్దగా అయిపోద్ది, వంట అనేది వేస్ట్ అయిపోద్ది అనమాట.
రాయొస్తుందా?
రాయి అయితే పెడదాం, ఎందుకంటే ఆకు మొత్తం ఎగురుకుంటూ పోతుంది. చూసారా, ఈ విధంగా అయితే పెట్టుకొని ఈ వంట అయితే ఇలా పెట్టుకున్నాము.
ఈరోజు కొంచెం గాలి.
ఎక్కువగా గట్టిగా అయితే మంట పెట్టకూడదు. ఇది మనకు ఈత గడ్డి కదా, ఎండిపోయిన ఈత గడ్డి కాలిపోద్ది. మనకు కావాల్సినంత మంట అయితే పెట్టుకోవాలి. ఎక్కువ జోయిలాగా ఉన్నాయి పొడి చేసేసట ఫ్రెండ్స్. ఎక్కువ జోయిలాగా ఉన్నాయంటే మంట ఎక్కువ పెట్టకని అర్థం అనమాట. మా ఒరియా భాషలో ఎక్కువ జోయిలాగా ఉన్నాయంటారు. ఈరోజు మంట అయితే సరిగ్గా మండట్లేదండి, బాగా తడిసిపోయింది కర్రలు, అందుకోసం కొంచెం ఇబ్బందిగా ఉంది. ఈ చిన్న చిన్న కర్రలు పెట్టు పాండ్యా. ఈ వంట అనేది మనకు పూర్తిగా ఆవిరితోటే ఉడుకుతుంది, ఎటువంటి ఇది ఏం లేదు, ఫుల్ ఆవిరి అనమాట. ఆవిరితోనే ఉడుకుతుంది ఈ వంట. చూసారు కదండి, ఇదిగో ఇక్కడ ఆల్రెడీ తాడంతా కాలిపోయింది. మనం ఎక్కువ మంట పెట్టేసాము. ఆవిరి పైకి ఎక్కినట్టుగా మనం పెట్టుకుంటే చాలండి ఇది, ఎందుకంటే ఈ ఫుడ్ మనకు ఆవిరితోటి ఉడుకుతుంది పూర్తిగా. ఫ్రెండ్స్ ఇదిగో ఈ పుట్టగొడుగును అయితే మనం ఇప్పుడు ఓల్డ్ మోడల్గా మనం అయితే వండుకుందాము. కారం వేసి ఇప్పుడు ఇప్పుడైతే మనం కారం వేసుకుందాము.
ఎక్కువ ఘాటుగా అయిపోద్ది చూడు, సరిపోద్ది సరిపోద్ది. ఇప్పుడు ఇంకా కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసుకుందాము, ఇంకా ఎక్కువ అయిపోద్ది, కొద్దిగా వేసుకుందాం.
ఫస్ట్ ఇంకా రావడం. ఎల్లు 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 దూరంగా.
ఆ ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం ఇందులోనే. టమాటా అయితే మనం తర్వాత వేసేసుకుందాము. ఇది కారం సాల్ట్ మొత్తం పట్టేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ మొత్తం అయితే కలిపేసుకున్నాము. ఇప్పుడు పొయ్యిలు ఇది వేసేసుకుందాము. ఇది మనం పిట్టితో తినడానికి అయితే ఈ చిన్నదిగా కూర అనేది తయారు చేసుకుందాము. పిట్టితో బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు కావాల్సినంత వాటర్ అయితే కొంచెం వేసుకున్నాము, ఎందుకంటే ఇది మనము పిట్టుతో తినడానికి అయితే కొద్దిగా మనం పుట్టగొడుగు తీసుకొచ్చామునా కూర అయితే వండుకుంటున్నాము, బాగుంటుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉంటుంది అనమాట. పుట్టగొడుగు అయితే మనం ఈ విధంగా వండుతున్నాము. ఆయిల్తో కాకుండా మనం ఆయిల్ వేయకుండా అయితే మొత్తం కారం సాల్ట్ మొత్తం మిక్స్ చేసి నార్మల్గా వేసేసుకొని మనం అయితే ఉడకబెట్టుకుంటున్నామండి. ఇది చూసుకున్న టమాటా కూడా వేసేసుకుందాం. వేసేసుకొని మనం ఇందాక తెచ్చుకున్న ఎక్స్ట్రా పాత్ర అది అయితే మూతలా వేసేసుకుందాం అనమాట. మొత్తం వేసే ఎందుకు ఇంకా మిగిలించకు,
ఏ ఇదేమైనా తింటానా?
టేస్ట్ రావాలంటే ఎక్కువ ఉండాలి. ఏముంది ఇంకా
చెప్పుకోలేము రా, నువ్వు తింటావు కూడా,
ఎవరు తింటారని మరీ అంతా చెప్పేస్తున్నావు.
టేస్ట్ రావాలంటే రావాలి.
చెప్పుకోలేము కదా కదరా పండ్యా. మూతేసే మూతేసే ఫ్రెండ్స్, ఈ పాత్రతో అయితే మూత వేసేసుకుందాము. అది తీయకుండా అలానే ఉంచేద్దాం, అదే దానంతా దానే మంచిగా ఉడికిపోని. అక్కడైతే ఇంకా కష్టపడిపోతున్నాడు, పొగ అయితే గట్టిగా వచ్చేస్తుంది. ఎందుకు తీసుకొచ్చావు ఉంచే ఇంకా వేసి ధోని.
ఇదిగో పుట్టగొడుగు
చూసారా, ఇదే అనమాట.
ఇది
చిన్నది.
చిన్న చిన్నవి పరిమాణానికి అయితే చాలా చిన్నది ఉంటుంది ఈ పుట్టగొడుగు.
ఆల్రెడీ పగిలిపోయిందని, ఇదిగో పగిలిపోయింది.
అది ముందే పగిలిపోయింది. వేసి ఇంకా మూత వేసి మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం దించేసుకుందాం.
వేసేలా
ఉడికిందా లేదో ఒకసారి చూద్దాము. ఆకులు మొత్తం తీసి
కాలుతుందేమో
పక్క నుంచి ఆకులు ఇంక చూడు, ఉడికిందా ఉడకలేదా?
ఉడికింది.
చూసారా ఎలా కనిపిస్తుంది? ఉడికిందా?
కానీ కొద్దిగా ఉడికితే బాగుండునేమో అనిపిస్తుంది. ముందు కలిపి చూడు అన్నయ్య,
చూసారా, ఇదిగో ఇలా ఉంది. ఇప్పుడు కలుపుదాము. సైడ్ నుంచి కలపాలరా. ఈ
కర్ర బాగా పెద్దదైపోయిందేమో.
కర్ర ఈడు మంచి పెద్ద తెచ్చినట్టున్నాడు ఏకంగా.
కత్తి కావాలన్నయ్య, పెద్దది చేస్తాను.
అడవికి వచ్చి కూడా నువ్వు ఇంత చిన్న అంటే పెద్ద కర్ర తీసుకొస్తే
కత్తి ఏది
సరిపోద్ది సరిపోద్ది.
సరిపోద్దానా?
లోనకి చూడు ఉడికిందే లేదో.
లోనే ఫస్ట్ ఉడుకుతుంది.
అది కాదు, మొత్తం కలపాలి.
కాదు బాయ్,
సైడ్ సైడ్న మొత్తం అయితే ఈ విధంగా కలుపుకుందాము. కలుపుకుంటేనే ఇంకా తొందరగా ఉడుకుద్దండి. అలా ఉంచేసామనుకో తొందరగా ఉడకదు. అలా కలుపుకున్నాం అనుకో ఎక్కడైనా ఉడకలేనివి ఉంటే అది అంతా ఉడికిపోతాయి.
ఏంటి ఇది సమానంగా ఉంటుంది ఏంటి?
అలా పట్టుకొని చేయి, లేకపోతే పోసుకొని పోతే అంతా ఇంకా బలి అయిపోతాం. ఒక అరగంట పోతే ఉడికిపోద్దేమో మొత్తం.
అరగంట అవసరం లేదు దీనికి.
ఇంకా మొదటి ఎలా ఆకులు వేసామో ఇప్పుడు అలాగే వేసుకుందామండి.
దాని మీద మీద కదా
కాదు పవర్ఫుల్ అయిపోతుంది.
రాయి రాయి కావాలి,
సరిగ్గా పెట్టు పాండ్యా.
ఓకే, నీ ద్వారానే టేస్ట్ వచ్చిందని అందరు చెప్తున్నారు.
కాలిందా?
ఏంటి నువ్వు అంతా పోసిస్తున్నావు?
నేను చూసని
కాలిందా?
కాలుతుంది మరి, కాలకుండా ఉడకబెట్టద్దా?
ఏ ఊరుకోరా, ఎక్కడికి వెళ్తుంది నీకు.
ఎక్కడ లేదు నీకు పోసలేదని కోపంతో పోస్తాడు.
కూర అయితే మనకు రెడీ అయిపోయింది, దించేసుకుందాము. మనకు కావాల్సినంత కూర అయితే వచ్చింది చాలు.
ఎక్కడెట్టాలని
కూర అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ పిట్టు మాత్రమే ఇంకా ఉడకడం ఉంది. ఒక ఇరవై నిమిషాలు పోయాక ఇది కూడా దించేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ రెడీ, ఇది ఆల్రెడీ రెడీ అయిపోయి వచ్చింది. ఇది కూడా ఒక ఇరవై నిమిషాలు చూసి వీటిని కూడా మనం దించేసుకుందాం. ఫ్రెండ్స్ ఉడికిందా లేదో ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఉడికిపోయి ఉంటే దించేద్దాము, లేకపోతే ఇంకా ఉడకబెట్టుకుందాము.
ఆ గరిటెలో
ఆకులు మొత్తం తీసేయి. ఆకులు అంతా ఎండిపోయింది రా ఇంకా ఆవిరితోటే
ఇదే బాగుంటుంది. అంటే ఎండుతుంది కదా,
ఎండిపోయిందో ఆకే ఉడికిపోయిందో తినే.
ఉడికిపోయింది. ఇంకేటి మరి ఇంకా
వేడిగా ఉంటుంది.
చూసారా ఆవిరైతే ఎలా వస్తుంది బయటికి.
ఉడికిపోయింది.
కలుపురా కొంచెం, అది కాదు కలుపు, కలుపు లోన ఉడికిందా లేదో తెలియదు కదా.
నాకైతే నోరు ఊరిపోతుంది. నాకైతే
ఇలా పట్టుకో బాబు, బొలత
ఒక రైట్
లేదు లేదు లేదు,
పడుతుంది లేకపోతే లారీ.
ఒక
దించేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు
వాటర్ ఆకు పట్టుకో. ఓకే, వాటర్ కూడా ఎండిపోయింది.
ఆ?
చూసారా వాటర్ అయితే
వాటర్ ఆవిరైపోయింది, ఆవిరైపోయింది.
ఎండిపోయింది.
వాటర్ అయితే పూర్తిగా ఎండిపోయింది. ఇదిగో సగం వరకు, సగానికి సగం ఎండిపోయింది అనమాట. ఈ విధంగా చేసి ఆవిరితోటి అయితే ఈ వంటకం అయితే ఉడకబెట్టుకుంటాము.
ఆ వాటర్ పోసి
లేదు అలా పట్టుకుందాం.
ఏం చేస్తావా వాటర్?
ఇప్పుడు ఏమనేది ఏంటి పోసేస్తాం మరి, ఇంకా అలా పట్టుకుంటా జేబులో వేసుకో.
సరే కడుక్కోవడానికి వస్తుంది పదండి.
ఫ్రెండ్స్ ఇది అయితే మనం దించేసుకున్నాము. ఇదైతే పూర్తిగా ఉడికిపోయింది. ఇప్పుడు తీసుకెళ్ళి తిందాం. ఇప్పుడు ఎలా ఉందో చెప్తాము. ఇలాంటి ఆవిరితోటే ఉడికించిన ఫుడ్ మీరు ఎవరైనా తిని ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ మనం వండుకున్నాం కదా, ఆ పిట్టును అయితే పాత్రలో పోసుకుందాము. నోరైతే ఊరిపోతుంది.
ఊరిపోద్ది, సరిపోద్ది సరిపోద్ది.
సరిపోద్ది చూడు, స్మెల్ అయితే భలే వస్తుందిరా,
సరిపోద్దేమో
నాకయ్యవచ్చు, కొట్టుకుంటాంలే నేను నా పాండేగాడు.
జలుబు వేసిందేమో, జలుబు పట్టేసిందేమో నీకు.
చాలా బాగుంది స్మెల్ అయితే.
ఇది సరిపోదు, ఫస్ట్ ఉంచుదాం కానీ నేను
వేసేయి సరిపోద్ది,
సరిపో
లేదు లేదు,
బాగుంది అనమాట. అందుకు అలా ఉంది,
అడుగు అది
చాలా బాగుంది.
గుద్ద మీద గుచ్చేయి, ఎందుకు అలా తీయడం మరి?
చేయితో తీరా
అది తీసి అది తీసి
అదనమాట మనం పెట్టుకున్నాం కదా, ఇది చూసారా, అందుకే ఆ విధంగా పెట్టుకుంటున్నాం మనం అయితే.
కింద సర్దు కానీ సర్దు, లేకపోతే కింద వెళ్ళిపోద్ది.
ఈత గడ్డి అనమాట, ఈత గడ్డి ఖచ్చితంగా అలా పెట్టుకోవాలి. కింద నుంచి అలా వస్తుంది చూసారా. అయితే వడ్డించుకుందాము.
పట్టు ఫస్ట్
పెద్దది పార్సల్ కదరా మీరు, అంతా చిన్నది పార్సల్ ఎట్రా?
ఎంత ఇంకా ఎక్కువ ఎక్కువ ఇస్తారేమో అనేసి.
అవును పెద్ద పెద్దది పార్సల్ కదా, చూడు అది కింద మిగిలిపోతుంది.
కింద వెళ్ళిపోద్ది ఆప
చాలు చాలు, బ్యాగ్ అయితే ఇచ్చేస్తున్నారు, వేసేస్తాను ముందే.
వడ్డించుకుంటున్నాము. మొత్తానికి నోరైతే నాకు ఊరిపోతుంది. ఆహా భలే ఉంది పిట్టు అయితే, అందరికి సరిపోవాలి.
సైడ్ నాయి బాబు, Side side.
వడ్డించుకుందాం కూర అయితే.
ఓకే,
బాగుందా? కొద్ది కొద్దిగా పంచే ఇంకా. చూసారా, మనమైతే వండుకున్న కూర అయితే వడ్డించుకున్నాము.
ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇది కొట్టు కసరే.
పిట్టునైతే ఇప్పుడు చూద్దాము ఎలా ఉందనేది, తిందాం ఇప్పుడు. నాకైతే నోరు ఊరిపోతుంది.
నాకు నోరు పోతుంది, నేను కూడా తినేస్తాను.
నీకు నోరు ఊరుతుందిరా నీకు.
ఏ దేనికని ఎలాగంటావు, తినడానికి కదా చేసాము.
అదే లేదు పారేయడానికి
కింగు కదా.
చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయండి ఫ్రెండ్స్.
పోతుంది ఏకంగా. డొప్పలు తయారు చేసుకుంటే బాగుండు.
అవును నిజం.
చూసారా పిట్టు చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్,
రా మరి తోరు పంట వేస్ట్ ఎట్లా.
చాలా బాగుంది పిట్టు అయితే. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంది. లైట్గా షుగర్ అయితే వేసుకున్నాం కావున ఇంకా టేస్ట్కి వచ్చింది అనమాట.
బాగుంది, బాగలేదు, బాగుంది.
చాలా అంటే చాలా బాగుంది.
అవును,
కాకపోతే ఈ కూరలో టమాటా కొంచెం ఎక్స్ట్రా అయింది అంతే. అన్నీ బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మష్రూమ్ కూడా ఆయిల్ అయిపోయినా సో మాకు చాలా మంచిగా ఉందండి కూర అయితే. మష్రూమ్ అయితే అస్సలు కనిపించట్లేదు చూసారా, పుట్టగొడుగు అయితే ఆయిల్ లేకుండా అయితే ఈ పుట్టగొడుగుని అయితే ఉండేమో, చాలా బాగుంది.
ఆయిల్ లేని ఫుడ్.
కాకపోతే టమాటా అనేది కొంచెం ఎక్స్ట్రా అయింది,
మీకు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి.
టమాటా కొంచెం ఎక్స్ట్రా అయింది కూరలో అయితే.
అవును,
కానీ కాంబినేషన్ కూడా అదిరిపోయింది, చాలా చాలా బాగుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి కొత్త వీడియో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు అయితే సెలవు తీసుకున్నాం friends. Bye Friends.
bye friends.
Hi friends.